ప్రపంచ కుబేరుల జాబితాలో భారతీయులు ఇండియాలోనే ధనవంతులు అనగానే గుర్తుకు వచ్చేది ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీల పేర్లు మాత్రమే. అనేక రకాల వ్యాపారాలు చేస్తూ రోజుకు కోట్ల రూపాయల సంపాదన ఆర్జిస్తూ ప్రపంచ కుబేరులతో పోటీ పడుతూ ఉంటారు వీళ్ళిద్దరూ. అయితే ఈసారి అందుకు కాస్త భిన్నమైనటువంటి సీన్ కనిపించింది. ఈ ఏడాది ఓ మహిళ సంపాదనలో అంబానీ, అదానీలను వెనక్కి నెట్టి మరీ ప్రథమ స్థానంలో నిలిచింది. ఇంతకు ఎవరా మహిళ, ఆ రికార్డ్ క్రియేట్ చేయడం ఎలా సాధ్యమైంది అనే వివరాలు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ వెల్లడించిన వివరాల ప్రకారం దేశీయంగా ఈ ఏడాది అత్యధికంగా సంపద ఆర్జించిన వారి జాబితాలో అంబానీ, అదానీలను వెనక్కి నెట్టి ప్రథమ స్థానంలో నిలిచారు సావిత్రి జిందాల్. ఆమె మొత్తం సంపద ఇరవై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లుగా ఉండగా ఈ ఒక్క ఏడాదిలోనే ఆమె సంపద ఏకంగా తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు పెరిగిందని బ్లూంబర్గ్ బిలియనీర్స్ నివేదిక తెలిపింది. జిందాల్ గ్రూప్ వ్యవస్థాపకులు ఓం ప్రకాష్ జిందాల్ సతీమణే ఈ సావిత్రి జిందాల్. ఓం ప్రకాష్ జిందాల్ మరణానంతరం ఓపీ జిందాల్ గ్రూప్ చైర్పర్సన్గా సావిత్రి జిందాల్ వ్యవహరిస్తున్నారు. ఈ గ్రూప్లో J S W Steel, J S W Steel and Power, J S W Energy, Jindal Stainless వంటి అనేక కంపెనీలు ఉన్నాయి. వీటిల్లో చాలా వరకు కంపెనీల షేర్లు ఈ ఏడాది స్టాక్ మార్కెట్లో పరుగులు పెట్టడం వల్లే సావిత్రి జిందాల్ వ్యక్తిగత సంపద భారీగా పెరిగినట్లు బ్లూంబర్గ్ బిలియనీర్స్ నివేదిక వెల్లడించింది. దీంతో దేశీయ కుబేరుల జాబితాలో ఆమె ఐదవ స్థానానికి ఎగబాకారు. అంతేకాక భారత ఉపఖండంలోని మహిళా సంపన్నుల జాబితాలో సావిత్రి జిందాల్దే అగ్రస్థానం. మొత్తం సంపద విషయంలో ఆమె ఇరవై నాలుగు బిలియన్ డాలర్ల సంపాదన కలిగిన అజీం ప్రేమ్జీని వెనక్కి నెట్టారు. ఇక ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడులో ఎక్కువ సంపద ఆర్జించిన వారి లిస్టులో సావిత్రి జిందాల్ తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల సంపదతో ప్రథమ స్థానంలో నిలవగా హెచ్సిఎల్ టెక్నాలజీస్ అధినేత శివ్ నాడార్ ఎనిమిది బిలియన్ డాలర్లతో దేశంలో రెండో స్థానంలో నిలిచారు. స్థిరాస్తి సంస్థ D L F limited chairman K P Singh మూడో స్థానంలో నిలిచారు. అలాగే ఆదిత్య బిర్లా గ్రూప్ చైర్మన్ కుమార్ బిర్లా, షాపూర్ మిస్త్రీ ఆరు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల చొప్పున తమ వ్యక్తిగత సంపదను పెంచుకున్నారు. ఇక ఈ ఏడాది ఆసియా కుబేరుడు ముఖేష్ అంబానీ సంపద ఐదు పాయింట్ రెండు బిలియన్ డాలర్లే పెరగడం గమనార్హం. అంబానీ తర్వాతి స్థానాల్లో Sun Pharma M D Dilip Sanghvi, Ravi Jaipuria, M P Lodha, Sunil Mittal నిలిచారు. ఇక హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదిక అనంతరం గౌతమ్ అదానీ సంపద విలువ ఈ ఏడాది ముప్పై ఐదు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు తగ్గినట్లు తెలిసింది. అయినా సరే అదానీ మొత్తంగా ఎనభై ఐదు పాయింట్ ఒక బిలియన్ డాలర్ల నికర సంపదతో దేశంలోని కుబేరుల్లో రెండో స్థానంలో నిలిచారు. ప్రపంచ కుబేరుల్లో పదమూడో స్థానంలో ఉన్న ముఖేష్